And last but not the least our Devara NTR.
ఖచ్చితంగా తెలుగు టీచర్ అండి, తెలుగు టీచర్ 100%. తారక్ కన్నా తెలుగు ఇంకెవరు నేర్పిస్తారు చెప్పండి?
ఏమంటున్నారు బా,
So I think Tarak will be the best Telugu teacher.
ఇందుకనే మీరు సినిమాల్ని ప్రొడ్యూస్ చేసి ప్రజెంట్ చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళకి ఎంత కరెక్ట్గా ఇచ్చుకోవాలో అంత కరెక్ట్గా ఇచ్చారు కదా అసలు బిరుదులు. అండ్ అంతేకాకుండా ఎప్పుడు ఈ సినిమాని ఎక్కడ మలుపు తిప్పాలో చూపించింది కూడా మీరే రాణా గారు. అంటే తెలుగు సినిమా ఈ రోజున విజయకేతనం ఆస్కర్ వరకు వెళ్ళింది అంటే you were the first person who identified it and took it and marketed Telugu films. So thank you so much.
Thank you అండి, thank you అండి, thank you sir,
Thank you. You have been truly a teacher for many people.
thank you.
ఇంత చిన్న వయసులోనే చాలా పెద్ద బాధ్యతలు వచ్చేసాయి, ఏం చేస్తాం, తప్పదు.
I know.
ఒక్కసారి సరిపోదా శనివారంతో సూపర్ డూపర్ హిట్ కొట్టి, అసలు ఈరోజు శనివారం కాదు కాబట్టి మనం బతికిపోయాం, కానీ what a terrific performance Nani, చూసేసాను నేను. simply సింప్లీ సూపర్, అసలు ఇరగదీసేశారు.
Thank you Suma గారు, thank you.
సో ఇప్పుడు ఈ సినిమా అంతా కూడా about human relationships and maths కాబట్టి మీకు బెస్ట్ స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటో చెప్పండి.
స్పెషల్ ఇంగ్లీష్ అండి.
స్పెషల్ ఇంగ్లీషా? అంటే తెలుగు లేకపోతే స్పెషల్ ఇంగ్లీష్ ఉండేది కదా.
అక్కడ ఏం రాసినా నడుస్తుంది, కథలు రాయాలి. ఎక్కువ ఎక్కువ ఆన్సర్ షీట్స్ రాసామంటే ఏదో ఒక మార్కులు వేసేస్తారు, అంతే.
ఆహాహా, కథలు.
కథలు రాయడమే, అక్కడ కథలు రాయడమే, ఇక్కడ కథలు రాయడమే.
సరే, ఇక్కడ మాకు చిన్న కథ చెప్పండి. మీరు చిన్నప్పుడు విన్న చిన్న కథ ఏదైనా జస్ట్ 2-3 లైన్లో చెప్తే చాలు. ఎలాగో మాకు
చిన్నప్పుడు సొంత కథలు ఏం లేవండి, మనం చూసిన సినిమా కథే, టైటానిక్ రాసేవాడిని.
బా గ్రేట్, అసలు టైటానిక్ని కూడా అక్కడ రాసేసారా మీరు? ఓకే, సో మీకు మీ సిస్టర్కి ఇందులో ఈ సినిమాలో బ్రదర్స్ ఇద్దరి మధ్యలో బాండింగ్ చాలా బాగుంటుంది. సో మీకు మీ సిస్టర్కి మధ్యలో ఉండేటువంటి ఆ బాండ్ లేదా incident, anything that you would recollect.
I think సిబ్లింగ్స్కి ఎవరైనా సరే సిబ్లింగ్స్ అన్నాక బాగా కొట్టుకుంటారు, అది అలాగే బాండ్ గట్టిపడుతుంది. I think వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్ అని మనకు తెలిసేది కొంచెం వాళ్ళు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వాళ్ళని ఒక సంవత్సరం చూడనప్పుడు, కొంచెం దూరం అయినప్పుడు బేసిక్గా. సో నేను అంతే, లైఫ్ అంతా బాగా కొట్టుకు తెచ్చాం. ఆ తర్వాత అది చదువుకోవడానికి యూఎస్ వెళ్ళినప్పుడు సడన్గా ప్రేమలో అసలు సిబ్లింగ్ అంటే ఏంటి, తను మిస్ అవుతున్నానని, సో అవన్నీ స్టార్ట్ అయ్యింది.
Super. Last and final question, 35 ప్లస్సా 35 మైనసా? Age కాదు, మార్క్స్.
నా ఏజా మార్క్సా? ఒక్కసారి కూడా 35 దాటలేదు అస్సలు పొరపాటు.
అంటే జస్ట్ ఇట్లా.
వీటి పాపం నేను సినిమా చూశాను, నేను అందరూ అన్ని మాటలు అంటుంటారు కదా, వీడు నాతో కంపేర్ చేస్తే వీడు బ్రిలియంట్ వీడు. పొరపాటును కూడా వాడు కనీసం 1 ముందు 0 పెట్టాలా, 1 తర్వాత 0 పెట్టాలా అని డౌట్ ఉంది నాకు. అసలు 1 తర్వాత 2 ఎందుకు రావాలి, 2 ముందు ఎందుకు రాకూడదు అనే డౌట్ ఉండేది. సో ఒక రకంగా చెప్పాలంటే నేను సినిమా చూస్తున్నంతసేపు వీడితో తెగ రిలేట్ అయిపోయి ఇదేదో నా బయోపిక్ తీస్తారన్నట్టు ఫీల్ అయ్యాను.
సూపర్ సూపర్. ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేస్తున్నారు చాణక్య గారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఈయన క్యారెక్టర్ పేరు చాణక్య.
నేను ప్రస్తుతానికి అన్న బయోపిక్ అన్నాడు కాబట్టి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఆయన ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేసిండు కాబట్టి ఇక్కడ దాకా వచ్చిండు. సో
ఆయన బయోపిక్లో పెద్ద విలన్ మీరే, అర్థమవుతుందా? సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది అందరికీ.
విలన్లు ఉంటేనే కదా హీరోలు అవుతారు.
బా బా కొట్టేశారబ్బా మార్కులు. ఈ ఒక్క దెబ్బతో నేను స్టేజ్ మీదకి వెళ్ళిపోతున్నాను. డైరెక్టర్ గారిని తీసుకొని, సార్ రండి సార్.